The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీ వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చింది. కరోనాకు ముందు నాటి పరిస్థితుల్లో రేషన్ షాపుల వద్దే సరుకుల పంపిణీకి శ్రీకారం చుడుతున్నారు. జూన్ నెల నుంచే మొబైల్ డెలివరీ యూనిట్స్ ప్రక్రియ మొత్తాన్ని నిలిపివేస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించి కేబినెట్లో తీసుకున్న నిర్ణయం గురించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారికంగా ప్రకటించారు. దాంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం మీద భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సివిల్ సప్లై శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల అరవై మొబైల్ డెలివరీ యూనిట్లను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందుబాటులో తీసుకొచ్చింది. ఆ యూనిట్ల ద్వారా ఆయా ప్రాంతాలకు వెళ్ళి రేషన్ సరుకులు పంపిణీ చేసే ప్రక్రియను ప్రారంభించింది. ఆఖరికి కరోనా లాంటి తీవ్రమైనటువంటి సమస్య ఉన్న కాలంలో కూడా జనమంతా రేషన్ షాపుల ముందు గుమ్ముకూడకుండా ఎవరి ప్రాంతానికి వెళ్ళి వాళ్ళకే రేషన్ అందించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అప్పట్లో ప్రకటించిన రెడ్ జోన్లో కూడా ఈ రేషన్ డెలివరీ యూనిట్ల ద్వారానే పంపిణీ జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ మొబైల్ డెలివరీ యూనిట్ల ద్వారా రేషన్ మాఫియా లింకప్ అయ్యి మొత్తం రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అంటూ చెబుతోంది. రేషన్ మాఫియాకి ఈ మొబైల్ డెలివరీ యూనిట్లకు మధ్య కుదిరినటువంటి ఒప్పందంలో భాగంగా రేషన్ సక్రమంగా పంపిణీ జరగడం లేదు అని చెబుతోంది. రేషన్ని ఇవ్వాల్సినటువంటి ration card హోల్డర్స్కి అందించకుండా ఆ రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించి విదేశాలకి ఎగుమతి చేస్తున్నారు అంటూ చెబుతుంది. ఆ రేషన్ మాఫియాకు అడ్డుకట్ట వేసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఎండియూలకు ముగింపు పలికేస్తున్నట్టుగా వెల్లడించింది. దీని మీద ఇప్పుడు చాలా చోట్ల అనేక మంది రోడ్డెక్కి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొబైల్ డెలివరీ యూనిట్ల యజమానులు తమకు రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారంగా వీటిని కొనసాగించాల్సిందే అని కోరుతున్నారు. ఎవరో ఒకరో ఇద్దరో మొబైల్ డెలి మొబైల్ డెలివరీ యూనిట్ యజమానులు తప్పులు చేస్తే మొత్తం మొబైల్ డెలివరీ యజమానులు అందరూ కూడా రేషన్ మాఫియాతో సమానమైపోయారు, రేషన్ మాఫియాతో చేతులు కలిపారు అనేటువంటి రీతిలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభియోగాలు సరికాదు అంటూ చెప్తున్నారు. మరొక వైపు ఈ రేషన్ డెలివరీ యూనిట్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత మారుమూల ప్రాంతంలో, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో చాలామందికి ఉపయోగపడింది అనేది అందరూ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ లాంటి వాళ్ళు ఈ విషయం మీద ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ మొబైల్ డెలివరీ యూనిట్ల మూసివేతను, రద్దును తొలగించేసేటువంటి విధానాన్ని విరమించుకోండి అంటూ ఆయన సూచించారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి డిఆర్ డిపోలు ఆరు, ఏడు, పది కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అలాంటి దూరానికి గిరిజనులు కాలినడకన వచ్చి అక్కడ రేషన్ బియ్యం, ఇతర సరుకులు తీసుకుని నెత్తిన వాటిని పెట్టుకుని మోసుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి రాకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికి వెళ్ళి అందించేటువంటి ఈ మొబైల్ యూనిట్లను ఇప్పుడు రద్దు చేయడం ద్వారా వాళ్ళంతా మళ్ళీ ఇబ్బందులు పడతారు అంటూ ఈఏఎస్ శర్మ లాంటి వాళ్ళు చెప్తున్నారు. మరొకవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఈ నిర్ణయం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే రేషన్ delivery యూనిట్ల రద్దు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ తర్వాత రేషన్ పంపిణీ కూడా నిలిపేస్తారా అంటూ ఆ పార్టీ ప్రశ్నిస్తుంది. త్వరలో నగదు బదిలీ పేరుతో రేషన్ పంపిణీ కాకుండా రేషన్ కోసం కిలో బియ్యానికి ఎంత చొప్పున లబ్ధిదారులకు అందించేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. అందులో భాగంగానే ఇలాంటి ప్రయత్నం అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఇక సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలు కూడా స్పందించాయి. ఈ మొబైల్ డెలివరీ యూనిట్ల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ విధానంలో లోపాలుంటే సరిచేయాలే కానీ మొత్తం వ్యవస్థను రద్దు చేయడం సరికాదు అంటూ ఆ పార్టీలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టింది. ఇట్లా పలు విపక్ష పార్టీలు, పలువురు అధికారులు, ఈ మొబైల్ డెలివరీ యూనిట్స్ అసోసియేషన్ ఇలా అనేక మంది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం జూన్ ఒకటో తారీఖు నుంచి తిరిగి రేషన్ షాపుల ద్వారా సరుకుల పంపిణీకి శ్రీకారం చుడుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తుంది. అదనంగా రేషన్ డీలర్లను నియమించి రేషన్ షాపుల సంఖ్యను పెంచి అందరికీ అందుబాటులో ఉండేలా చేస్తాం అని ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ రేషన్ సరుకుల పంపిణీ వ్యవహారం కరోనాకు ముందునాటి కాలానికి మళ్ళుతున్నటువంటి దశలో ఇది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ప్రజలు ఏ రకంగా తీసుకుంటారు, దీని మీద ఇప్పటికే చాలామంది ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వం ఏమైనా మార్పులు చేస్తుందా అన్నది చూడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఇప్పటికే అరవై ఐదేళ్లు పైబడినటువంటి వృద్ధులు, దివ్యాంగులు ration కార్డుల్లో ఉంటే వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తాం అని ప్రభుత్వం ప్రకటించింది. ఎండియూలు రద్దు చేస్తే మరి డోర్ డెలివరీ ఎలా సాధ్యం అవుతుంది, ఎవరు చేస్తారు, ఏ రీతిని చేస్తారు అన్న దాని మీద మాత్రం ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి ప్రకటన అయితే చేసిన దాఖలాలు లేవు. దాంతో ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాలని, తిరిగి ఎండియూలు కొనసాగించాలని, అందులో ఉన్నటువంటి లోపాలని సరిచేసి సక్రమంగా సజావుగా రేషన్ సరుకుల పంపిణీ వ్యవహారంలో ప్రభుత్వం పటిష్టమైనటువంటి రీతిలో సాగాలనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. మరి ప్రభుత్వం ఏ రీతిలో ముందుకెళ్తుందో చూద్దాం.